డ్రైవర్ ఎవరు తెలుసు కదా? సార్ ఏం తీసుకోవాలి టైం.
కుండీలు ఉన్నాయి దీంట్లో.
కుండీలు.
స్కూల్ అను ఒక పైన పంచర్ షాప్ వాడు అప్పుడే ఉండేవాడు కాదు. వాడు కాంచనా పెట్టుకుండేవాడు.
అదే కనబడలేదు.
టెక్నికల్ అంతా మనం
ఇది
ఇదంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని దీని డైమెన్షన్స్ ఉంటాయి సార్, డైమెన్షన్స్ రావాలి సార్.
మీరు మేనేజర్, జియాలజిస్ట్ కదా.
ఇది వేరే చోట పోలిస్తే ఇది డైరెక్షన్.
తయారు చేశారు.
ఇది హార్డ్నెస్, ఇది రాయి కన్నా ఎక్కువ పోతుంది. ఇది కట్ చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఇది లోపల ఇన్నర్ వైర్ ఉంటుంది సార్, టెన్షన్ గట్టిగా ఉంటుంది. ఇది ఎప్పుడైతే ఎరిగిపోయినాయో ఇంకా పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది సార్. పక్కన కటింగ్ చేస్తాను సార్. ఈ డయాగ్నల్గా ఇట్లా స్ట్రైట్గా ఉంది కాబట్టి తీసుకుంటున్నాను సార్. ఇది కింద డయాగ్నల్గా ఇట్లా అయినా ఉంటే ఇంకా రిజెక్ట్ అవుతుంది సార్ గ్లాస్. సో
వాళ్ళు
ఇట్లా పోయి అటు దిగింది.
మనకు కట్టర్ సైజ్ మిషన్లో చేయడం డిస్టెన్స్ పైన 20 mm, కింద 20 mm కట్టేస్తాం. ప్లేయర్లో చేయడం పైన కింద వేరే వెల్డింగ్ మార్కెట్ కానీ యూరోపియన్ వాళ్ళు ఆ స్టాండర్డ్ ఆ ఫినిషింగ్, ఎందుకంటే వాళ్ళ డిస్టెన్స్ అనేది రెడీమేడ్ కట్ చేసేసి డైరెక్ట్గా పెట్టాలి. ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి
ఇట్లా యూనిఫామ్గా ఉంటే.
అంతా గ్యాంగ్స్టర్ సపరేట్ రేటు, మల్టీ బ్లేడ్కి సపరేట్ రేటు, మనకి అది దాదాపుగా మన అన్ని పెద్ద బ్లాక్లన్నీ మీకు రాయల్టీ కట్టేది.
లాంగ్ అంటే అన్ని మొత్తం షార్ట్ వస్తాయి. ముందు ముందు
ఇది మంచి క్వాలిటీ.
తమ్ముడు వెళ్ళిపోతారు మీరు.
నేను ఇక్కడే ఉండేది.
మీ అందరికీ కావాలి తీసుకెళ్ళి.
ప్రకాశం జిల్లాలో one of the important source is mining. So అది వరల్డ్ ఫేమస్ గ్రానైట్ అనేది మన చీమకుర్తి ఏరియాలో ఉంది, గెలాక్సీ గ్రానైట్. సో ఈ టోటల్ మనకి ఈ మైనింగ్ యాక్టివిటీ ఎట్లా జరుగుతుంది, తర్వాత మైనింగ్లో వచ్చేటువంటి వేస్ట్ డిస్పోజల్ ఎలా జరుగుతుంది, పొల్యూషన్ సంబంధించి ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ని అండ్ ఆల్సో ప్రోటోకాల్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనే విషయంలో పరిశీలించడానికి అని చెప్పేసి ఈరోజు చీమకుర్తి నియోజకవర్గం రావడం జరిగింది. నాతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా ఆర్డీఓ గారు ఉన్నారు, అండ్ డిడి మైన్స్ ఉన్నారు. ఇంకా ఇప్పుడు కొన్ని 1 or 2 areas కూడా వెళ్తాము. అవి కూడా విజిట్ చేసిన తర్వాత దాన్ని కాంప్రహెన్సివ్గా ఇక్కడ ఉన్న వాడిని అబ్జర్వ్ చేసిన తర్వాత ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇవ్వాలో అవి ఇచ్చి, అదేవిధంగా మైనింగ్ ఓనర్స్ కూడా ఏమైతే ఇన్స్ట్రక్షన్స్ పంపించాలో అవి కూడా చేసి అల్టిమేట్గా మైనింగ్ యాక్టివిటీ వల్ల ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకూడదు అనేది ముఖ్య ఉద్దేశం. Thank you. So మనకి టోటల్గా లాస్ట్ ఇయర్ 180 crores revenue రావడం జరిగింది. అయితే ఈ సంవత్సరం 220 crores వరకు కూడా మనము టార్గెట్ పెట్టుకుని ఈ మైనింగ్ యాక్టివిటీలను అబ్జర్వ్ చేస్తూ, తర్వాత దీంతో పాటు అలైడ్ యాక్టివిటీస్ లైక్ ఏదైతే వేస్ట్ ఉంటుందో వేస్ట్ కూడా మళ్ళీ అది మెటల్గా కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అవి కూడా ఇప్పుడు వెళ్ళి చూడటం జరుగుతుంది. సో ఈ మైనింగ్ యాక్టివిటీలో బేసికల్గా మైనింగ్ యాక్టివిటీ వల్ల రాష్ట్ర ఆదాయం పెరగాలి, అంటే దాని ఉద్దేశం ఏంటంటే జిల్లా ఆదాయం కూడా పెరగాలి. సో మైనింగ్ సంబంధించినటువంటి ఏ విధమైన డిఫికల్టీస్ ఉన్నా అది జిల్లా యంత్రాంగం అంతా కూడా ముందుండి వాళ్ళకి అన్ని రకాలుగా సహకరిస్తుంది. అదేవిధంగా మైనింగ్ ఓనర్స్, ఈరోజు మనం మిడ్ వెస్ట్ మైనింగ్కి వచ్చాము. అది చాలా నీట్గా ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ వేలో నడుస్తుంది. సో మిగతా మైన్స్ కూడా ఇట్లా ఉన్నాయా లేవా అనేది కూడా ఈ మైనింగ్ ఇన్స్పెక్షన్ కూడా మనం ఆల్రెడీ చేయమని చెప్పేసి అన్నాము. ముఖ్యంగా మనకి దీంతో వచ్చే సమస్యలు ఏంటంటే మైన్ వరకు ఏదైతే ఓర్ వస్తుందో లేదంటే కనుక ఆ బ్లాక్స్ వస్తున్నాయో బ్లాక్స్ వరకు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి ఈ డిస్పోజల్ మీద చాలా తక్కువగా కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు. దానివల్ల చాలా పొల్యూషన్ వస్తుంది. సో దీని మీద ఇంతకుముందు పీసీబీ చైర్మన్ గారు కూడా వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఈ చీమకుర్తి ఏరియాలో హయ్యెస్ట్ పొల్యూషన్, పార్టికల్ వేస్ట్ వస్తుంది ఎయిర్లో అని చెప్పేసి అన్నారు. సో దాన్ని కూడా ఎగ్జామిన్ చేయాలి కాబట్టి దానికోసం కూడా మనం రావడం జరిగింది. సో నా యొక్క విజ్ఞప్తి అనుకోండి, లేదంటే కనుక నా యొక్క రిక్వెస్ట్ ఏముందంటే ఆల్ మైనింగ్ ఓనర్స్కి, మీరు మైన్ ఆపరేట్ చేసినప్పుడు ఈ పొల్యూషన్ ప్రోటోకాల్స్ మాత్రం 100% మీరు పాటించాలి. మీకు వేస్ట్ డిస్పోజల్ ప్రాపర్గా చేయాలి. మేము కూడా కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేస్తున్నాం ఎక్కడ వేస్ట్ డిస్పోజ్ చేయాలని చెప్పేసి. సో అలా కాకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ స్లర్రు, తర్వాత బ్లాక్స్ ఇవన్నీ కూడా పడేసేస్తే దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మైనింగ్ ఓనర్స్ అందరూ కూడా మైనింగ్ అభివృద్ధి చేసుకోవాలి, at the same time waste disposal కూడా ప్రాపర్గా జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది స్పెసిఫిక్గా ఇష్యూస్ కదా, ఇవన్నీ కూడా మైన్స్కి మైన్స్కి సంబంధించి ఉంటుంది. ఒకవేళ మీరందరూ వెళ్ళి తండోపతండాలకు వెళ్తే అక్కడ సేఫ్టీ లేకపోతే మళ్ళీ దానికి ఒక ఇష్యూస్ వస్తాయి, రకరకాలుగా ఉంటుంది. బట్ అల్టిమేట్గా మీడియాని తీసుకెళ్లాలనేది కాదు, కానీ సేఫ్టీ మెజర్స్ మైన్స్ కంపల్సరీ తీసుకోవాలి. మీరు న్యూస్ వేసినా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం దాని మీద. మీరు న్యూస్ వేసినా మేము ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద చేస్తాం. అంటే మళ్ళీ మీరందరూ కూడా లోపలికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఆ డేంజర్కి ఎక్స్పోజ్ అవ్వడం ఎందుకు దాంట్లో? ఇప్పుడు హెల్త్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఉంది. సో ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ మైనింగ్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేసినప్పుడు ఇక రకరకాలైనటువంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి హెల్త్ పరంగా. అవి మైనింగ్ ఓనర్స్ కంపల్సరీగా అది ఆ హెల్త్ టెస్ట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ చేయించాలి. ఒకవేళ వాళ్ళు చేయించలేని పరిస్థితిలో కానీ ఉంటే కనుక మాకు గవర్నమెంట్ తరపు నుంచి అయినా సరే ఒక క్యాంప్స్ పెట్టించేలాగా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఆఫీసర్స్ వచ్చి వీళ్ళకి టెస్టులు కూడా చేస్తారు. ఆ ఫెసిలిటీ కూడా మనం ఇస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఎప్పుడైతే మనకి ఈ కటింగ్స్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఫైనెస్ట్ పార్టికల్స్ వచ్చి వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ లంగ్స్లోకి వెళ్ళడం, దాని ద్వారా రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో దయచేసి మైనింగ్ ఓనర్స్ అందరూ కూడా లాభాలతో పాటు ఆరోగ్యం కూడా వాళ్ళ యొక్క పనిచేస్తున్న వాళ్ళది కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాలని సందర్భంగా చెప్తున్నాను.
ఈరోజు కలెక్టర్ గారితో, ఇతర అధికారులతో, డీడీ మైన్స్తో మనం ఒక మైనింగ్ ఇంపార్టెంట్ మైన్ని విజిట్ చేసి అసలు హోల్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది ఒక ఫస్ట్ హ్యాండ్ ఫీల్డ్ విజిట్ కోసం కలెక్టర్ గారు మేమంతా వచ్చాము. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మైనింగ్ యాక్టివిటీ గ్యాలక్సీ మైన్స్ అనేది మన ప్రకాశం జిల్లాకే, మా చీమకుర్తి ఏరియాకే అది ఒక గౌరవ, చాలా ఫేమస్. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఆ విషయంలో. ఈ మైన్స్ చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది, గవర్నమెంట్కి చాలా రెవెన్యూ క్రియేట్ చేస్తుంది, పబ్లిక్ కూడా కొంత డెవలప్మెంట్ జరుగుతుంది, కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. సో ఇవన్నీ చూసుకొని ఒక మైనింగ్ యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తూ పబ్లిక్కి ఎక్కడ ఇబ్బంది జరగకుండా వెళ్ళాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఒకసారి మైనింగ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పబ్లిక్ ఎక్కడ ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ రెవెన్యూ పెంచుతూ ఎక్కడ లీకేజెస్ రాకుండా గవర్నమెంట్ రెవెన్యూలో లీకేజ్ రాకుండా ఇవన్నీ చేయాలనేది మా అందరి ఉద్దేశం, గవర్నమెంట్ ఉద్దేశం. ఒకటి సార్ గారు ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ అందరు చెప్పారు, ఇక్కడ చాలా పొల్యూషన్, లాట్ ఆఫ్ హెల్త్. అందుకనే డిఎంఎఫ్ ఫండ్ కూడా ప్రజలకి ఎక్కడ అవసరమో దాన్ని ఉపయోగించి ఈ మైనింగ్ యాక్టివిటీ వల్ల పడే ఇబ్బందులను కూడా కొద్దిగా నల్లిఫై చేయడానికి మేము ముందుంటాము. ఏదైనా కానీ మేము కలెక్టర్ గారు మేమందరూ ఇచ్చే మా అడ్వైజ్ కానీ సలహా ఏంటిదంటే, ఏదైనా కానీ రూల్స్ ప్రకారంగా లీగల్గా చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు లీగల్గా కొన్ని ఇది చేసినా కానీ లాంగ్ టర్మ్లో ఇండస్ట్రీకి మంచిది, ప్రజలకి మంచిది, అందరికీ మంచిది అని గుర్తించుకొని ఒక ప్రాపర్ వేలో with all safety measures mining activity చేస్తూ రెవెన్యూ జనరేషన్ ఎక్కడ ఇబ్బంది పడకుండా గవర్నమెంట్కి రెవెన్యూ జనరేషన్ వచ్చే విధంగా పబ్లిక్కి ఎక్కడ హెల్త్ హజార్డ్స్ ఇబ్బంది లేకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మేమందరం కలిసి ఈ విషయంలో ముందుకెళ్తున్నాము. మేము కూడా ఇక్కడ ఉన్న మైనింగ్ ఓనర్స్ని అందరినీ ప్రజల్ని ఈ దీంట్లో మీరు కోఆపరేట్ చేసి సజెషన్స్ ఇవ్వమని చేస్తున్నాం. ఇది ఒకటే ఫస్ట్ విజిట్, కలెక్టర్ గారు కూడా చెప్పారు. తర్వాత కూడా మిగతా మైన్స్ కూడా అప్పుడప్పుడు మంత్లీ ఏదన్నా చూసి ఈ మైనింగ్ యాక్టివిటీ బాగా జరిగేటట్టు వాళ్ళకి మేము ఇవ్వాల్సిన సపోర్ట్ ఇచ్చుకుంటూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.